కాంగ్రెస్లో అసమ్మతి కుంపటికి warangal కేంద్రంగా నిలుస్తోంది. తాజాగా తమలో తాము కొట్టుకోవడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మీద కూడా ఒత్తిడి ఎమ్మెల్యేల స్థాయిలోనే రావడంతో పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా, లేదంటే అంతర్గత ప్రజాస్వామ్యం పేరిట చూసి చూడనట్లు వదిలేయాలా, ఈ సమస్య మాత్రం పార్టీని వేధిస్తోంది. konda surekha, మంత్రి konda surekha అన్ని వివాదాలకి కేంద్ర స్థానంలో నిలవడము, konda surekha భర్త అయినటువంటి మురళి తాజాగా తన ఆధిపత్యాన్ని warangal జిల్లా రాజకీయాలపై నిరూపించుకోవాలనేటటువంటి నేపథ్యంలో రాజ్యాంగేతర శక్తిగానే భార్య మంత్రిగా ఉంటే ఆయన మాత్రం పెత్తనం చేసేటటువంటి ధోరణిలో కాంగ్రెస్లో ఎన్నికైనటువంటి లేదంటే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేల మీద తీవ్రస్థాయి వ్యాఖ్యలు చేయడము, దీనిపైన పీసీసీకి సంబంధించి ఆ ఏఐసిసి నుంచి వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్కి warangal, ఉమ్మడి warangal జిల్లాకు చెందినటువంటి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఎంపీ, జిల్లా పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు, ఎమ్మెల్సీ వీళ్ళంతా మంత్రికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడం, మంత్రి దంపతులు చేస్తున్నటువంటి వ్యాఖ్యల వల్ల తమకు వ్యక్తిగతంగా నష్టం, పార్టీకి నష్టం వాటిల్లుతోంది. ఒకవేళ పార్టీ అధిష్టానమే కనుక వీళ్ళని కంట్రోల్ చేయకపోతే ఖచ్చితంగా తమ దారి తాము చూసుకుంటాము అనేటటువంటి స్థాయిలో సీరియస్ హెచ్చరికలు జారీ చేయడం అనేది పార్టీలో ఉండేటటువంటి అగ్ని రాజేసిందనే చెప్పాల్సి ఉంటుంది. నిజంగానే konda surekha ముందు వెనకలు చూసుకోకుండా గతంలో నాగార్జున, అక్కినేని నాగార్జున వ్యవహారం విషయంలో చేసినటువంటి విమర్శలు, మహిళలను సైతం కించపరిచే స్థాయిలో ఆమె వ్యాఖ్యలు చేయడం, తర్వాత ఇటీవల కాలం చూస్తే లంచాలు తీసుకోకుండా ఏ ఫైల్ మీద ఎవరు సంతకాలు పెట్టరు, నేను మాత్రమే లంచాలు తీసుకోవటం లేదు, తీసుకోకుండా పనులు చేయండి అని చెప్తున్నానంటూ వ్యాఖ్యలు చేయడం, తమ ప్రభుత్వంలోనే మంత్రులు లంచాలు తీసుకుని మాత్రమే సంతకాలు పెడతారనే పరోక్షమైనటువంటి సంకేతాలు ఇచ్చినటువంటి ధోరణి, ఇవన్నిటినీ చూస్తుంటే కనుక కాంగ్రెస్ పార్టీలో అసమ్మతికి ఆమె కేంద్ర బిందువుగా నిలవడమే కాకుండా ఎవరిని లెక్క చేయనాల్సిన అవసరం లేదు అనే ధోరణిలో ముందుకు వెళ్ళడం. గతంలోనే konda surekha మీద కాంగ్రెస్ పార్టీకి అనేక ఫిర్యాదులు అందాయి. నాగార్జున వ్యవహారంలోనే ఆమె యొక్క వ్యవహార ప్రవర్తన తీరు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరుస్తుందని, అయినప్పటికీ ధోరణి మార్చుకోకపోవడం, దుందుడుకు స్వభావంతో konda murali చేస్తున్నటువంటి వ్యాఖ్యలు warangal కాంగ్రెస్ పార్టీలో కుంపంటిని రాజేశాయి. ఒకవైపు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గం పరమైనటువంటి తమకు మంత్రివర్గంలో స్థానం లభించలేదంటూ చాలామంది అసంతృప్తితో రగిలిపోతూ, ముఖ్యంగా హైదరాబాదు రంగారెడ్డికి సంబంధించినటువంటి నాయకులు, నల్గొండకు చెందినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చాలా కొత్త కొత్తలాడిపోతున్నప్పటికీ అధిష్టానం ఇప్పటికీ భవిష్యత్తు ఉంది మీకు అంటూ సర్దుబాటు చేస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇంకోవైపు ఐదుగురు ఎమ్మెల్యేలు తిరుగుబాటుదారునితోటి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా చర్యలు తీసుకుంటుందా లేదా అంటూ హెచ్చరిక, వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది మొత్తం మీద konda surekha మీద ఏదో స్థాయిలో వేటు పడక తప్పనటువంటి అనివార్యత ఉంది. ఒకవేళ ఇంకా చూస్తూనే పోతే కనుక పార్టీ క్రమశిక్షణ కట్టుతప్పేటటువంటి సూచనలు ఉన్నాయని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. అధిష్టానం meenakshi natarajan అయితే చాలా సీరియస్గానే దీని మీద స్పందిస్తున్నట్లుగా తెలియవస్తుంది. పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవిని పిలిచి దీని మీద కమిటీని వేసి నివేదిక ఇవ్వాలి, చర్యలు తీసుకోవాలని స్పష్టంగా చెప్పడం, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి సైతం ఫిర్యాదుని పంపించడము. వీళ్ళైతే konda surekha దంపతుల మీద చర్యలు తీసుకుంటారా లేదా, లేదంటే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి నిష్క్రమిస్తాము అనే ధోరణిలో స్పష్టమైనటువంటి వార్నింగ్ ఇచ్చారు. ఇది మొత్తంగా చూస్తే కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎటువైపు మొగ్గు చూపుతారు, ఏం చర్యలు తీసుకుంటారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి మాత్రం క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు ఈ కొండా దంపతులు. ఆయనతోటి సన్నిహితంగా ఉండడము, ఆయనకు అనుగుణంగా ఉండడము, ఆయనకు విధేయంగా ఉండడం, తద్వారా ఇంతవరకు అధిష్టానం కొంతమేరకు ఆగ్రహంగా ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డే వీళ్ళని కాపాడుతున్నారు అనేటటువంటి భావన ఉంది. ఇప్పుడు ఏకంగా ఐదుగురు ఎమ్మెల్యేలు తిరగబడడం, meenakshi natarajan సైతము చర్య తీసుకోవడానికి సిద్ధమవడంతో రేవంత్ రెడ్డి తనకు విధేయంగా ఉన్నటువంటి కొండా దంపతులను కాపాడుకుంటారా, ఏ రకంగా కాపాడుకుంటారు? కాపాడుకుంటే కనుక అసమ్మతి తలెత్తినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎలా సర్దుబాటు చేస్తారు? ఇదంతా పెద్ద తలనొప్పి వ్యవహారంగా కాంగ్రెస్ పార్టీలో మారింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక సవాలు. అసమ్మతి క్రమశిక్షణ మధ్య ఏర్పడుతున్నటువంటి ఒక సందిగ్ధ పరిస్థితిని తేటతెల్లం చేస్తున్నటువంటి వాతావరణం కాంగ్రెస్లో కనిపిస్తోంది.